WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, కొన్ని కొన్ని సార్లు చాలా మంది ఇళ్లలో ఎలా ఉంటుందంటే మనశ్శాంతి ఉండదు, చాలా డిప్రెషన్ గా ఫీల్ అవుతున్నాం, అసలు డబ్బులు ఉండవు, చేద్దామంటే ఎలాంటి అవకాశం ఉండదు, అంటే ఇంటా బయట ఎక్కడా సపోర్ట్ ఉండదు, నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ గా థాట్స్, ఏ పని మొదలు పెట్టినా ముందుకెళ్ళదు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది, డబ్బులు ఉండవు, హ్యాపీనెస్ ఉండదు, రిలేషన్స్ ఉండవు, ఏ రకంగానూ కూడా హ్యాపీనెస్ ఉండదు.
అవును, కొన్ని కొన్నిసార్లు ఇట్లా దగ్గర దాకా ఇక రేపు ఇక పని అవుతుంది అనే మూమెంట్లో పని కాదు,
అలాంటి పరిస్థితులు చెప్పండి గురువు. అది ఇంకా పెయిన్ గురుగారు, నిజంగా అది తీసుకోలేము.
అవునా?
అయిపోతుంది అనుకుని హ్యాపీగా ఫీల్ అవుతున్న టైంలో అలా జరిగితే నిజంగా చాలా పెయిన్. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైతే బయటపడుతున్నారో వాళ్ళందరూ దాని నుంచి బయటపడి హ్యాపీగా ఉండాలంటే ఒక పవర్ఫుల్ రెమెడీ మీ స్టైల్లో చెప్పండి, స్మార్ట్ రెమెడీ.
తప్పకుండా ఖచ్చితంగా కూడా ప్రేక్షకులు ఎవరైతే ఇలాంటి సమస్యలతో డిప్రెషన్ కానీ, లేదా ఇప్పుడు డిప్రెషన్ అంటే వారికి జాతకరీత్యా సప్తమ స్థానంలో చంద్రుడు ఉన్న, లగ్నాతు చంద్రుడు ఉన్న మనం తట్టుకోలేం. వారి యొక్క ఆ డిప్రెషన్ అనేటువంటిది మనం ఫుల్ఫిల్ చేయలేం.
అంటే డిప్రెషన్ కూడా జాతక రీత్యానే వస్తుందా గురుగారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా జాతకరీత్యా కొందరు లేదు, కొందరు మొన్న రీసెంట్గా మా తెలిసినటువంటి వ్యక్తి సప్తమ చంద్రుడు రాహు దశ, ఆ రాహువు వృశ్చికంలో నీచబడి ఉంది.
మనకు మనం చేసుకున్నదేమో అనుకుంటున్నా నేను.
ఈ రాహువులో చంద్రుడు సప్తమాతున్నాడు. ఈ టైంలో చెప్పా కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పా, మేము వాళ్ళ మిస్సెస్కు సంబంధించింది. ఓకే గురువు గారు అన్నాడు. ఆమె పాపం సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నది.
అయ్యో.
ఎప్పుడైనా రాహు చంద్రుడు ఏంటంటే మనఃకారకుడు, మనసుకు. ఈ చంద్రుడు శనితో కలిసిన, రాహుతో కలిసిన, కేతుతో కలిసిన ఇక వీరు అసలు చెప్పలేం. ఒకవేళ మేషంలో కనుక రాహువు చంద్రుడు ఉంటే ఇక వారి యొక్క ఉన్మాదికి ఉండే థాట్స్ ఉంటాయి. ఇక ఈ దశలు అంతర్దశలు వచ్చినా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే ఇక్కడ మనం చెప్పేది ఏమిటి అంటే జాతకంతో పని లేదు, ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే.
ఎవరైనా డిప్రెషన్ కానీ, లేదా అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళటం లేదనుకున్నా, లేదా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అనుకున్నా, లేదా ఒంట్లో నరదృష్టి ఉంది అనుకున్నా, ఇవాళ రేపు ఒక స్టేటస్ పెడదామన్నా ఇబ్బంది ఉంది.
ఒంట్లో ఉన్నా అయ్యో మా, అవును గురుగారు,
పిల్లలది కానీ మనది కానీ ఏదైనా పెట్టినా అబ్బో వానికేంది, అబ్బో వీళ్ళకేంది అని ఏడిచే వాళ్ళే చాలామంది ఉన్నారు.
ఎందుకు అలా అయిపోతున్నారు గురుగారు?
ఏమంటున్నా అంటే లేదు, ఇక్కడ పాయింట్ మీరు నేను చెప్పేది 100% ఇది.
మరీ అంత ఓర్వలేనితనం అయిపోతుంది.
బయట వారు అంటే గొప్పగా కావాలి అని కానీ, ఒక సెలబ్రిటీ హోదా రావాలి అని కానీ అందరికీ ఉంటుంది.
అందరికీ ఉంటుంది.
కానీ మన వాళ్ళు వస్తే ఒప్పుకోరు.
<laughs> ఎగ్జాక్ట్ పాయింట్ మాట్లాడారు.
అర్థమైందని చెప్పింది?
నిజంగా మన ఇండస్ట్రీలో
మన వాళ్ళే, మన రక్త సంబంధికులు కానీ, మన ఇంట్లో ఉండేటువంటి వారు కానీ, మన వాళ్ళు మనల్ని హైలైట్ చేయలేరు, చెయ్యరు కూడా.
ఒప్పుకోరు, ఒప్పుకోరు, చెయ్యరు. 100% అగ్రి.
ఎవరినో పక్కోళ్ళని చేస్తారు.
అవును. అరే వాళ్ళు ఎంత టాలెంటెడ్, ఎంత కష్టపడ్డారు అని చెప్తారు.
సపోర్ట్ ఉండదు, ఉండదు.
వాళ్ళు ఎవరో వస్తే, మన ఇంటి పక్క వాళ్ళు వస్తే ఇదా వాడా, ఇదే జనరల్ వర్డ్స్, ఏమనుకోవద్దు, ఇలానే మాట్లాడతారు.
అంతే అంతే. మరి మన వాళ్ళు మనకు గొప్ప అయితే గొప్పే చెప్పుకోవాలి నలుగురికి.
గొప్పే గొప్పే.
ఏంది అక్కడ?
ఎవరో వేరే స్టేట్ వాళ్ళు.
అరే నీ బిడ్డ ఉంటే నువ్వు ఉండనివ్వండి, నీ కొడుకు ఉంటే ఉండనివ్వండి, నీ మనవడు ఉంటే ఉండనివ్వండి.
అవును.
మన ఇంటివారు మన రక్త సంబంధం గొప్పగా ఉన్నారు, సంతోషం. ఒక్కరు కూడా ఉండరు, నేను చెప్తున్నా కదా.
ఉండరు ఉండరు. వేరే స్టేట్ వాళ్ళు, మనకు సంబంధం లేని వాళ్ళు వస్తే అరే ఎంత కష్టపడుతున్నారు, ఎంత టాలెంట్ ఉందో వీళ్ళకి అంటారు.
వేరే వాళ్ళు కానీ, ఇంటి పక్కోళ్ళు,
<laughs> అరే మనము మన తెలుగు వాళ్ళము ఇక్కడ అందరం కలిసి ఉంటున్నాం అన్న ఫీలింగే ఉండదబ్బా.
ఇంటి పక్కనోళ్ళు కానీ అంత ఇట్లా ఉంటుంది పరిస్థితి.
అవును అవును.
అందుకే దూరపు కొండలు నునుపు, ఎవరిని దగ్గరికి రప్పించుకోవద్దు, అందరికీ దూరం ఉండాలి.
నులుపు
ఇది కలియుగం. మనము, మన భార్య, మన పిల్లలు అంతే.
అంతే
కనుక ఖచ్చితంగా ఎవరైతే ఇలాంటి డిప్రెషన్ కానీ అలవాట్లు ఉన్నాయి అని అనుకునేటువంటి వారు అద్భుతంగా ఒక నోట్బుక్ తీసుకోవాలి. తెలుపు రంగులో ఉండేటువంటి ప్యూర్ వైట్ కలర్లో ఉండేటువంటి నోట్బుక్ తీసుకొని ఇది మంగళవారం కానీ లేదా శనివారం కానీ ప్రారంభించాలి ఈ పని. చక్కటి మంచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకొని ఒకరోజు ముందే ఆ యొక్క నోట్బుక్ తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. నోట్బుక్ ఇంట్లో పెట్టుకున్న తర్వాత తెల్లారి స్నానాది కార్యక్రమాలు ఆచరించేసి చక్కగా రెడ్ కలర్ పెన్నుతోటి, రెడ్ కలర్ పెన్ను మాత్రమే యూజ్ చేయాలి. ఓకే, రెడ్ కలర్ పెన్ తోటి ఆ యొక్క వైట్ పేపర్ మీద, వైట్ పేపర్ ఉండేటువంటి బుక్ పైన ఎన్ని కమ్మలు, అన్ని కమ్మలు, ఎన్ని బుక్స్, ఎన్ని నోట్స్ అనేటువంటిది ఏది అవసరం లేదు.
కంప్లీట్ ఒక బుక్ తీసుకోవాలి.
వైట్ బుక్ అంతే.
ఓకే ఓకే.
కనుక రామ్ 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 అని చెప్పి రాయండి. రామ్ ఓన్లీ జస్ట్ శ్రీరామ్లో రామ్ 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 రామ్.
రామ్.
ఒక నోట్ పేజీలో మీరు 3 టైమ్స్ రాయండి, 5 టైమ్స్ రాయండి, 11 టైమ్స్ రాయండి, 21 టైమ్స్ రాయండి, మీ ఇష్టం. ఇన్ని అని లేదు, మినిమం 3 టైమ్స్ కంటే ఎక్కువ రాయండి.
ఓకే.
రామ్ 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 సుందరంగా, అత్యంత అద్భుతంగా, మంచిగా ప్రేమగా చిరునవ్వు నవ్వుతూ రాయండి. రామ్ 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 అంతే.
భక్తితో, ఇష్టంతో, ప్రేమతో.
ఇలా ఈ పేజ్ అయిపోయింది. మళ్ళీ ఇంకో పేజీలో రేపు రామ్ రామ్ రామ్. ఇవాళ నేను 10 పేజీలు రాస్తా అంటే రాయి. బుక్ మొత్తం అయిపోవాలి.
ఓకే.
బుక్ మొత్తము రామ్ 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 రాసి చక్కగా ఎరుపు రంగు పెన్నుతోటి, రెడ్ కలర్ పెన్ తోటి వైట్ కలర్ బుక్ పైన మొత్తము బుక్ మొత్తము ఫిల్ చేసేసేయండి. ఫిల్ చేసిన తర్వాత ఎరుపు రంగు క్లాత్ పెద్ద తీసుకొని అందులో ఇది మూట కట్టేసేయండి.
బుక్.
బుక్కును చక్కగా పార్సల్ చేసేసి చక్కగా మందార పూలు దొరుకుతాయి మనకు.
ఓకే.
మందార పూలు ఒక 10-11 మందార పూలు తీసుకొని, అదేవిధంగా దద్దోజనం పెరుగు చక్కగా దద్దోజనం ఇంట్లో చేసుకొని దేవాలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి పాదాల వద్ద కానీ లేదా రాముని దేవాలయం ఉన్న సమర్పించేసి ఈ యొక్క దద్దోజనాన్ని సమర్పించేసి దానిని ప్రసాదాన్ని నలుగురికి పంచి ఇంటికి రండి. మ్యాజిక్ మీరే చూస్తారు, అంతే.
ఓకే.
అత్యంత అద్భుతంగా వితిన్ 41 డేస్లో చేస్తారా, 11 డేస్లో చేస్తారా, మీకు ఎంత తొందరగా రిజల్ట్ రావాలంటే అంత తొందరగా రాయండి.
ఓకే. మంగళవారం కానీ శనివారం కానీ మొదలు పెట్టాలి.
మొదలు పెట్టండి.
టెంపుల్లో ఎప్పుడు ఇవ్వాలి గురువుగారు?
మంగళవారం కానీ శనివారం కానీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక వెళ్ళి ఇచ్చేసేయండి,
అయిపోయిన వెంటనే ఇచ్చేస్తాడు.
అంతే.
ఓకే.
చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ కానీ అద్భుతంగా పనిచేస్తుంది. చాలా బాగుంటుంది.
అది మనం సంతోషంగా ఫీల్ అవుతూ కూడా చేసే రెమెడీ ఇది నిజంగా.
అదే ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది ఇది.
మన చేతులతో మన ఇంట్లో మనం బుక్క కొనుక్కొని భక్తితో శ్రద్ధతో.
రామ్ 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 అంతే. 3 సార్లు రాస్తారా, లేదా 33 సార్లు రాస్తారా, లేదా 26 సార్లు రాస్తారా,
చాలా పాజిటివ్ రెమెడీ అంటాను నేను, స్మార్ట్ రెమెడీ అనట్లా దీన్ని, ఎందుకంటే చెప్తున్నప్పుడు చాలా పాజిటివ్ అనిపించింది గురువుగారు.
అంతే. చాలా అవును అవును బాగుంటుంది
ఓకే. ఎలాంటి అడ్డంకులున్నా తొలగిపోతాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అయిపోతే ఖచ్చితంగా.
ఖచ్చితంగా 100%. డిప్రెషన్, అనుకున్న పనులు అసలు ఏది అనుకున్నా కూడా కోరుకొని చేయండి, 100% అయిపోతుంది.
ఓకే. మీరు ఈ రెమెడీలో ఖచ్చితంగా మీరు ఫీల్ అవుతూ చెప్పారు, మీ ఫేస్లో కనిపిస్తుంది.
బాగుంటుంది.
ఖచ్చితంగా ఈ రెమెడీ అందరూ ట్రై చేయండి, 100% వర్కౌట్ అవుతుంది.
సరే,
రెమెడీ అయినా చాలా పాజిటివ్ ఫీల్ వచ్చింది. అద్భుతమైన రెమెడీని మాకు చెప్పారు గురుగారు. నమస్తే.
మహాదేవ్.